అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలు చౌటుప్పల్ మండలం సీతారామచంద్ర స్వామి దేవాలయం నుంచి గ్రామంకి ఊరే ఊరేగింపుగా భజనల ద్వారా తీసుకొచ్చినాము. తద్వారా వారం రోజుల తర్వాత ఇంటింటికి పంచినాము అక్షింతలు. జై శ్రీరామ్. మొదటగా భోగి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. గ్రామ తరపున, గ్రామ ప్రజల తరపున భోగి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మేము గత నెల పద్నాలుగో తారీఖు ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుంచి ధనుర్మాస పూజా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. మరియు పదిహేడవ తారీఖు నాడు గోమాత పూజ చేయడం జరిగింది. ఈరోజు అనగా పద్నాలుగో తారీఖు దేవుని ఊరేగింపు మరియు నగర సంకీర్తన అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మన గ్రామ ప్రజలు, బాలభక్త సమాజం, దేవాలయ కమిటీ మరియు పుర ప్రముఖుల ద్వారా ప్రోగ్రాం విజయవంతం చేయడం జరిగింది. మరియు ఇరవై రెండవ తారీఖు నాడు మన గ్రామ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి శోభాయాత్ర ఘనంగా నిర్వహించాలని అనుకుంటున్నాము. దీనికి ఒక మీటింగ్ పెట్టుకొని ఏం చేయాలనేది తర్వాత చెప్తాను.
శ్రీరామ్. ఈ యొక్క కార్యక్రమము ఈ యొక్క సీతారామచంద్ర స్వామి దేవాలయంలో గత కొన్ని సంవత్సరాల నుంచి, పూర్వకాలం నుంచి కూడా, అనాది నుంచి కూడా పెద్దలు కూడా చేశారు. మేము కూడా ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల నుంచి మేము వచ్చిన కాడి నుంచి కూడా చేస్తూనే ఉన్నాము ఈ యొక్క నామస్మరణ ధనుర్మాస కార్యక్రమంలో. ఎందుకంటే ఈ గ్రామంలో ఈ ధనుర్మాస కార్యక్రమం చేసినందువల్ల అరిష్టాలు, ప్రాణగండాలు, ఎలాంటి గండాలు రావు ఈ మాసంలో.